హలో మా నమస్తే. ఈరోజు అయితే మేము ముగ్గురం చేపలకి వచ్చినాం. మా అన్న కొడుకున్న ఇంకా మా ఫ్రెండ్ గారు ముగ్గురం అయితే వచ్చినాం చేపలకి. ఇటు వేసినాం. వేసి ఒక్క 10 నిమిషాలు అయితే అవుతుంది. పడ్డాయి చేపలు అయితే చిన్నవి కనబడుతున్నాయా?
పావుకిలో అయితే
చిన్న చేపలు అయితే పడ్డాయి దాదాపు. అక్కడ
నువ్వు ఎంత వేసాలు వేసినావో దానికి పడయి.
కట్టేస్తాను.
ఏం గెలుపుతాను రా,
అది ఉండేదాన్ని ఉండని. మేము తోపులు పట్టుకుని వచ్చినావా? తోపులు అయితే దాని కింద పెట్టి గెలిపితే పడతాయి నీకు వచ్చి.
వాళ్ళైతే వేసినాం. ఇక్కడ నుంచి ఆకొచ్చే వరకు ఇక్కడనైనా కూర్చున్నాం. చూడాలి ఇక ఎన్ని పడతాయో ఏంది కానీ.
బ్రో ఇలా గుద్దాలు చేపలు ఉన్నాయి కానీ లౌడ సుత పడుతుంది.
ఎందుకు బాస్తాను
కొట్టు ఇటు కొడితే
ఇలా చాలా చేపలు ఉన్నాయి కానీ పడతలేవు.
నా మీద పడతాను, మెల్ల కొడతా.
అది స్టోరీ. ఎందుకంటే వల ఆడేసినాం.
ఏడా
ఓ మధ్యలో కనిపిస్తుంది ఆడేసినాం.
ఇక్కడ నుంచి
కానీ ఇలా గుద్దాలు మొట్టలు బిట్టలు
నీకు ఇతర అలా పడేవు మరి చంపుతావు.
వెళ్ళి అటు కడ రాక వేసినాం వల.
సమ్మక్క సారక్క బాలారం
చిన్న చిన్న చేపలు అయితే బొచ్చు ఉన్నాయి ఇలా ఇలా కనిపిస్తాయి చూడండి.
పిల్లలు ఉన్నది పొక్కున్నది
మావాడు బాగా కష్టపడతాడు చేపల కోసం.
ఏదో మీ అంటారు
లొకేషన్ అయితే మా ఊరు విలేజ్ వాగు.
అవి మొత్తం చుట్టుకుంటాయి.
ఏడా
గిల్ల
చెప్పు చెప్పు చెప్పురా, ఏడా ఏడా ఏ
పై అద్దు
ఇవాళ జారి పడితే అల్లకెళ్ళి వెళ్ళానట మా బావ చెప్తాను నేను.
చెప్పురా.
ఇంకా అట్లా కాదురా, ఇది అది కానీ అది బంద్ చేయమని
ఎట్లరా చేపలు అయితే పడ్డాయి, చిన్న చేపలన్నీ కనిపిస్తున్నాయి. ఇక్కడైతే పడ్డాయి వాళ్ళన్నీ ఎక్కువ చేపలు అయితే. జూమ్ అయితే కరెక్ట్ ఉంది కదా, ఇటు చెత్త వల్ల ఇటు ఎక్కువ వస్తున్నాయి చేపలు. అటు దిక్కు అంత లేవు. అటు ఉన్నాయా చేపలు? పడ్డాయి ఎక్కువ నార్మల్గా పడ్డాయిగా.
పడ్డాయి నార్మల్గా పడ్డాయి.
ఇటు గడ్డి అంత గడ్డి గడ్డి ఉంది కాబట్టి ఇటు దిక్కు సైడ్లకి చేపలు ఎక్కువ వస్తున్నాయి ఇటు సైడ్. ఏం చేస్తారా మీరిద్దరు? ఏ చూడండి, పడ్డాయి. ఇప్పుడు వల అయితే తీయబోతున్నాం, తీరా. ఇవన్నీ చేపలే చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ చేపలే, ఇవన్నీ చేపలే. ఈరోజు నాకతో ఒక్కలే కానీ చేపలు అయితే పడ్డాయి బాగానే.
వరకలు పడ్డాయి.
ఇక మా ఫ్రెండ్ గారు తీస్తుండు దీన్ని. అంతా నాసే పడ్డది, నాసంతా ఎక్కింది కదా,
చాలా నాకు
ఇది కింద మీద వేసిండ్రు దీన్ని,
నాసంతా ఎక్కింది. చూడండి ఫ్రెండ్స్,
నేను ముందే చెప్పిన
కింద మీద వేసినవరా.
ఇక పాట చేపలు అయితే ఇవి
గందే
ఊరు వారి తీయరా చక్కగా
చిన్న చేపలు.
ఇది గందే.
ఇగో ఇక్కడ ఉన్నట్టు ఈ లైన్ మొత్తం అట్లనే పడ్డాయి సేమ్ అక్కడ రాక.
ఆపబోతుందిరా, నీకు అర్థమైతే స్టోరీ. అలా దూరం అనుకోని బెర్ర బర్ర.
ఇట్లా దగ్గరికి అంటారా? అట్లా కాదమ్మా, ఇట్లా చీర ఇట్లా మడత చూసినాం అట్లా. అబ్బో సీనా ఇష్టపడ అది ఒకటి ఇష్టపెట్టు.
అరే ఇష్టపడరా దాన్ని, నువ్వు ఇష్టపడు ఇష్టపడు.
సీనా తెలుసు. అబ్బో మనం ఎప్పుడు అవసరం లేదు.
నాదేమి అంతే తెలుసారా?
సీను బాయ్
ఇది ఇక మాకైంది. అది లేస్తాను, నేను పట్టుకున్న కాంచి లేస్తాను.
నువ్వు ఎట్లా మడత పెడుతున్నావు?
ఇదిగో చూడు, దానిలో చిక్కింది ఇది మొత్తం.
అట్లా కాదురా, కొంచెం ఇట్లా దగ్గర కనుకో
ఇది అనుకున్న వాడా చూడు, మళ్ళీ అట్లయింది.
ఇట్లా. అది కొంచెం అది చిన్న ఉంది కాబట్టి ఆడొక్కడ ఎక్కింది, కానీ అదే ఒక్కొక్కడ చిక్కింది.
ఇది మడత పడ్డది, మడత పడ్డది రా, చక్కగా వేయలే. ఇగ్గు ఇట్లా కింద మొత్తం దిగుతుంది. ఇది తీసుడు కాదు.
చేపలు మస్తు పడ్డాయా, కొద్దిగా పడ్డాయా డైరెక్ట్.
అది చిక్కుంటే అది తీపో.
అదే ఇంకో ఇది ఒక్కొక్క సైడే అవుమా, ఇదంతా కరెక్ట్ లేదా?
కరెక్ట్ వేయలేదా?
కరెక్ట్ వేసినాం, కరెక్ట్ వేస్తేనే పడ్డాయి మరి.
కరెక్ట్ అయితే చూడు ఎట్లయింది చేప చూడు మొత్తం.
ఇవన్నీ చేపలే ఫ్రెండ్స్ చూడండి.
రాడా అవో
ఏడెక్కింది? ఏ ఎగ్గేసాయి, ఏం చిక్కోలే. అరకిలో కన్నా ఎక్కువ పడ్డాయిగా ఒక్కటేసారి. ఫస్ట్ టైం ఎంత పట్టు ఇవన్నీ వాళ్ళే ఇప్పుడు మనకి సీన్ పట్టవచ్చు, కానీ మనం
పట్టినావు అయ్యా.
అయినా పడతావురా మాతో ఏడైతే.
Correct Adda, correct Adda, correct time, correct place.
Correct place, correct man, correct పర్సన్తో వచ్చినాం మనం, అందుకే పడ్డాయి.
ఏ అంతేం లేదు నాకు.
సీను బాయ్ అంత చెత్త తీసి. మనకు పడ్డ చేపలు అయితే ఇవి దాదాపు ఒక కిలో పడ్డట్టున్నాయి. అన్ని చిన్న చేపలే, బుడ్డవాకులు. ఎట్లా తీసుకున్నది తెలియదు. సీనుదా తీసుకుదా?
ఆగురా, చిక్కు అయితే చిక్కు అయితే చిక్కు అయితే.
సరే సరే సరే.
నాలుగైదు సార్లు వచ్చినప్పుడు ఎవరు తీసిర్రా?
అరే గివాడు వాళ్ళే అప్పుడు అట్నా నాలుగు సార్లు పట్టినా కరెక్టే, కానీ ఇన్ని వాళ్ళే ఏవో కొన్ని పడ్డాయి. ఎన్నడు ఇస్తాం కదా
ఇది రావాలి మా, ఇట్లా తీస్తే సినుగుతుంది నీకే.
ఎలాగా మరి?
ఎలాగంటే ఇట్లా దులపాలి అంతే.
ఇక్కడ వాడితే ఇది ఎండిపోతాయి మళ్ళీ చేపలు అడిగా.
ఒక క్లిప్ తీయగానే
ఒక్కసారి మామూలుగా.
ఓకేనా? సరే సరే, మంచిగా దిగుతున్నా. ఈ చేపలు ఎండిపోతాను నడు కానీ కొంచెం కడుగు.
సంజయ్ బాబుతో అనకు, సంజయ్ బాబుతో అనకు.
ఇప్పుడైతే నా డ్యూటీ అయిపోయింది, మా బాబాయ్ డ్యూటీలోకి ఎక్కిండు.
ఇప్పుడైతే ఇటు ఇటు వేస్తాం, వేసుకో. అవి అత్తలే కదా.
చేపలంతా ఇగో దీంట్లో ఉన్నాయి ఫ్రెండ్స్.
ఏమైందిరా?
ఏంది ఆగవా?
నేను ఆగాల, నేను అటు రావాలి అంటానా?
ఆనే ఉండు. చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ గారికి నొత్తాంది ఇప్పుడు. నేనేం చేయాలి? ఆయన గడ్డకి ఏమన్నాడు, ఏమన్నా అంటాడు.
ఆగు కొంచెం.
ఇక్కడ రెండోసారి అయితే వేసినాం, ఫస్ట్ సారి వేసినాం అటు సైడు, ఇప్పుడు కొంచెం క్రాస్ వేసినాం సి. కొంచెం అటు ఈ జరుపు కొంచెం, అది నువ్వు ఇట్లా రావాలి. అది కొస పట్టుకో, కొంచెం జరుపు ఇట్లా. అర్థమైతలేదా?
అర్థమైంది అర్థమైంది.
ఇంతకుముందేమో ఇట్లా స్ట్రేట్ చేసినాం ఫ్రెండ్స్.
నేను అప్పుడే అన్న రావాలా
ఇప్పుడు ఇళ్ళ ఉన్నాయి చేపలు, ఇల్లు ఉన్నాయని తెలిసినాక ఇట్లా సి షేప్లో వేస్తున్నాం.
ఉంటుంది, అంటే సిగ్గుపడ్డది.
ఇప్పుడు వెయ్యంగానే చాలా చేపలు పడ్డాయి ఫ్రెండ్స్.
వేసినావా? కొంచెం జరుపు. ఏ నవ్వకండి, అది ఘోరం పడ్డది తెలుసా?
నవ్వకండి నవ్వండి.
చాలా సీరియస్ మ్యాటర్, నవ్వకండి.
ఏ నవ్వకండి, ఇక్కడ పడ్డా నిజంగానే పడ్డాయి. ఏమో చిక్కు పడ్డదా? వత్తలేదు. కొంచెం
వస్తాను వస్తాను, అటే వస్తాను రా పాము.
ఏది
ఓ వీళ్ళకి ఇట్లా ఇటు ఇటే పోయింది.
మట్టిలోకి వెళ్ళి పోయింది.
మళ్ళీ వస్తున్నా పాము. ఆల్రెడీ ఒకటి పడ్డది ఆల్రెడీ.
ఇంకోటి ఇంకోటి ఉంది, ఇంకోటి పాడేది. ఇంకోటి వస్తుంది కూరగా అనుకో మంచిగా. ఎవరికి అజయ్ ఆయనకి, అజయ్ గానికి అనుకుంటాడు. ముక్కలు ముక్కలు కోసి.
చేపలు అయితే మంచిగా పడ్డాయి కానీ పాము పడ్డది.
అది ఏమంటే చెప్పాలా, పాం కాదురా అది, ఇంగ్లీష్ రామరా, మంచిగానే ఉంటుంది కూర తినాను అంతే.
అది ఏదో పిచ్చోడు కావచ్చు మరి వాడు.
చూడండి ఫ్రెండ్స్ ఎట్లాంటి మాటలు చెప్తుండు.
మంచిగానే ఉంటుంది, నీట్గా ఉంటుందిరా, నీట్గా కోసి. అవు మంచిగా, మంచిగా పొడుగున్నది. దాన్ని ముట్టుకుంటావా ఇప్పుడు?
పాము కదా నీకట్టనే కదా,
ఊర్లో అంచే దాన్ని చూస్తున్నా ఒక తెంగుతుంది యారా.
నీకు అది మాకు కాదు.
బుస్సు అనాలి ఒకసారి.
సుల్లుల పాము.
తీరా దాన్ని ఫస్ట్ తీసి పారేంగో.
ఇగో ఎట్లా చేసి మొత్తం ఎక్కుందల్లా తీరా ఇప్పుడు అండేస్తా,
అదే అత్తాందా మళ్ళీ ఒకటి తిరుగుతుంది, ఇల్లుని తిరుగుతుంది లంజ్.
తట్టేస్తా తట్టేస్తా.
Flash man.
Flash man flash పాము పడ్డది. క్లాప్స్ ఎందుకు స్వీటీ?
ఫైటర్ తెచ్చాని
ఫ్రైడ్ రైస్ తెచ్చా స్వీటీ, క్లాప్స్ ఎందుకు? రాచి తిందు.
అది ఏది రాదు, మొత్తం చిక్కుకుంటుంది అది అల్లనే సత్తది అది.
ఏ ఇంకా ఏ ఆగు పోడా, భయం నేను భయం చెప్తా బిత్రోడా.
ఆ చేపలు అనేది తింటుంది అది మళ్ళా.
నువ్వు సీను నువ్వు కొర్రకు, నువ్వు
అరే చెప్తున్నారా బాబు, దాన్ని అల్లనే దొక్కాలి, సప్ప సావదేంగాలి, ఇసి పెట్టి రావాలి దాన్ని.
ఇళ్ళనే నిన్నే కూడా అవుతుంది మరి. చేపలు పడినామంటే పాము పడ్డది, ఏం చెప్తాం?
ఇగో గిట్ట ఇక ఇగో గిట్రా గిట్రా, ఇది మంచిగా ఉన్నది ఫ్రెష్గా.
ఇంత ప్లేస్కి పోదాం.
ఫ్రెష్గా వేస్తాను.
ఏ అద్ద అది ఇదే పోదాం, ఇది మంచిగా ఉన్నది. మనం అదే ఆ పిచ్చగుండ్లో ప్లేస్ కాదు, ఇది మంచిగా ఉన్నది. ఇలా వాటర్ ఉన్నాయి మధ్య, వాటర్లో కూడా వేసుకోవచ్చు. పాము తీసినాక అత్తరా నీ అయితే.
చూడండి ఫ్రెండ్స్, పాముకు భయపడుతుంది ఇక్కడ.
పామును భయపడు కాదు, దాన్ని నా చేతితో చేస్తా కానీ దాన్ని ముట్టుకోలేను అంత.
పోసుకున్నాడు పాముకు, పాము
ఏ అది పాము అత్త పాము దోషం కొడుతుంది.
పాము పడ్డది.
చూడండి ఫ్రెండ్స్, ఇగో పాము.
పాము కూడా అంటుకో బుస్ బుస్.
అంత ఎక్కింది ఇలా. మనకు పడ్డ చేపలు అయితే ఇవి. మళ్ళొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.